సాగరంలో సంసారనావ పార్ట్ 19 రచన మీనా కుమారి గారు. జ్యోతి అలివేలు ఇద్దరూ కూడా బస్సులో వెళ్తూ ఉన్నారు. అలివేలు ఏడుస్తూ ఉంది, మధ్య మధ్యలో కళ్ళు తుడుచుకుంటూ ఉంది. జ్యోతి మాట్లాడుతూ, బస్సులో ఎవరో జనం ఎక్కువ లేరు కాబట్టి సరిపోయింది, ఆ ఏడుపు ఎందుకు అలివేలు అన్నది జ్యోతి. నాకు ఆయన అంటే చాలా ఇష్టం, ఊరి పెద్దలందరూ చూసి వెళ్ళారు మా ఇద్దరిని. ఏం గోల చేస్తున్నారో ఏమిటో, ఆయనను ఏమంటున్నారో ఏమిటో, అసలు వాళ్ళ నాన్నగారికి ఆయన అంటే అస్సలు గిట్టదు అని చెబుతున్న అలివేలు వైపు చూసి నవ్వుతూ ఉంది జ్యోతి. ఏమిటి చిన్నబాబు కాస్త ఆయనలోకి వచ్చేసింది వ్యవహారం అంటూ మీకందరికీ సరదాగా ఉండవచ్చు, నాకు చిన్నప్పటి నుంచి చిన్నబాబు అంటే ఇష్టం, ఆయనకు నేనంటే ఇష్టం అని తెలిసాక నా ప్రాణం ఊరుకోవడం లేదు. ఆయనకి నేను సొంతం కాకపోతే చావో రేవో తేల్చుకుంటాను, అంతేకాని భయమేసి దాక్కోవాల్సిన అవసరం నాకు లేదు. ఆయనంటే నాకు ఇష్టం, ఆయనకి ఇష్టం, అటువంటప్పుడు మేము పెళ్లి చేసుకుంటే తప్పేముంది వదిన, నువ్వే చెప్పు అంటున్న అలివేలు మాటలకు ఎంత ఎదిగిపోయావే, గదిలో ఏం చేస్తున్నారు వదిన అంటూ అడిగి అమాయకమైన అలివేలు నువ్వేనా? నేను చిన్న బాబుని కలిపే బాధ్యత నాది తెలుసా, నేను ఆ బాబుకి ఎప్పుడో కబురు పెట్టాను నీకోసం, మా ఇంటికి వస్తారు, అక్కడ ఆయనకు నిన్ను అప్పచెబుతాను సరేనా అన్నది నవ్వుతూ జ్యోతి. కానీ పెళ్లి కాని పిల్లను అలా అప్పచెప్పాలంటే భయం కదూ, బాధ్యత కలిగిన వదినను ఆ విధంగా చేయొచ్చా అని ఆలోచిస్తున్నానే అన్నది జ్యోతి. వదిన పెళ్ళంటూ చేసుకుంటే ఆయన్నే చేసుకుంటాను, లేకపోతే ఆయనకు ఈ జీవితాన్ని అర్పించి అలాగే ఉండిపోతాను. ఆయన నన్ను ఏదో చేస్తారు అన్న భయం కూడా లేదు నాకిప్పుడు. ఆయన రమ్మంటే ఎక్కడికైనా వెళ్ళిపోతాను, ఇప్పుడు తనను చూడందే నేను ఉండలేను వదిన అంటూ జ్యోతి చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంది అలివేలు. ఇంతలో ఆమె నడుమును తాకినట్లు అనిపించింది. ఏమిటో వెనక ఎవరో అల్లరి చేస్తున్నట్టున్నారు, ఇందాక కూడా కాళ్ళు తగిలాయి వదిన అన్నది అలివేలు. నిజంగానే అందరినీ రెచ్చగొట్టినట్టుంటుంది నీ అందం, ఎవరికి ఏ బుద్ధి పుట్టిందో, కాసేపట్లో దిగిపోతాం, కొంచెం ఎదరికి ఉండు, లేకపోతే అసలే ఇంటి దగ్గర ఒక గొడవ జరిగింది, మగవాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని భయం కలిగింది, నేను నాతో తీసుకెళ్తున్నాను, జాగ్రత్తగా నిన్ను చూసుకునే బాధ్యత నాకుంది, లేకపోతే మీ అన్నయ్య నన్ను ఊరుకుంటారా అంటూ ఉంది జ్యోతి. అన్నయ్యకు నన్ను తీసుకెళ్తున్నావని కోపం కాదు, నువ్వు పుట్టింటికి వెళ్తున్నావని కోపం అంటూ నవ్వుతూ ఉంది అలివేలు. అయ్యో రామా, నేను వెళ్ళేసరికి ఆయన అక్కడే ఉంటారు, అసలు వదిలిపెట్టేదే లేదు బాబు, మీ అన్నయ్య నన్ను అక్కడ కూడా రెడీగా ఉంటారు, మా అమ్మ నాన్నలు కూడా ఎంతో ప్రేమగా చూస్తారు అల్లుడిని అంటూ సిగ్గుపడి నవ్వింది జ్యోతి. ఏమిటో అందరూ బాగానే ఉన్నారు, నన్ను దూరం చేస్తున్నారు, ఆయన అక్కడ నేను ఇక్కడ ఉండలేను ఒక్క క్షణం కూడా అని అనుకుంటూ ఉన్నాం. అలివేలు మెడ మీద ఎవరివో చేతి వేలు తాకినట్లు అనిపించాయి. ఇందాక నుండి చూస్తున్నాను, తమాషాగా ఉందా అంటూ తన చేతితో ఉన్న గొడుగు కర్ర పెట్టి వెయ్యబోయింది వెనక వ్యక్తిని మీద. అమ్మో నేనే బాబు అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. అమ్మ దొంగ ఎప్పుడొచ్చారంటూ ఆనందంగా నవ్వింది అలివేలు. ఈ బస్సు ఎక్కవద్దు, వెనకాల ఇంకో బస్సు వస్తుంది, ఈ బస్ టైర్ బాగోలేదని చెప్పి అక్కడ ఉన్న జనాన్ని ఎక్కనివ్వలేదే, నేనే నీకోసమే అంటూ చిన్నగా గుసగుసలాడాడు శ్రీనివాస్. అక్క అలివేలుని నాతో పంపించు, ఇంటి దగ్గర కాస్త గొడవగా ఉందట, నేను ఆమెను తీసుకెళ్ళిపోతాను, ఏమీ ఇబ్బంది లేదక్క, అని నేను ధైర్యంగా మాట్లాడగలను, అలివేలుని పెళ్లి చేసుకోగలనని చెప్పి బస్సు దిగి జ్యోతిని వాళ్ళ ఇంటి దగ్గర దించి అలివేలుతో తమ ఊరి వైపుకు ఆటోలో బయలుదేరాడు శ్రీనివాస్. నన్ను ప్రేమిస్తున్నావా చిన్నప్పటి నుంచి, మరి ముద్దు వద్దు అనేదానివి అని చాలా చిన్నగా మాట్లాడుతున్న శ్రీనివాస్ మాటలకు ఆటో కదూ, ఎలా అంటే అలా మాట్లాడకూడదు, చిన్నప్పుడు తెలుస్తుందా ఏమిటి, ముద్దు పెడితే ఇష్టం లేకపోతే కష్టమని, చిన్నప్పుడు నేను తినే చకోడీలు లాక్కునేవాడివి, జీడీలు కూడా తిననిచ్చేవాడివి కాదు, చాలా ఏడిపించావు నన్ను అన్నది అలివేలు. ఆటో కదూ చిన్నగా చెప్పన్నాడు నవ్వుతూ శ్రీనివాస్. బలకట్టు ఉంది వెళ్దాం పద అంటూ వెళ్తుంటే అప్పుడే కదులుతున్న బల్లకట్టు వైపు చూసి ఇదిగో అబ్బి నేను వస్తున్నా ఉండు అన్నది అలివేలు. ఒక్కరికి చోటుంది అన్నాడు త్యాగితో వచ్చిన ఒకడు. సరే ఊళ్ళోకి నేను ఎలాగోలా ఎవరో ఒకరు బండి మీద వెళ్తాను, ఆడవాళ్ళు ఉన్నట్టు కనిపిస్తున్నారు ఎక్కు, ఆ వైపు నేనుంటాలి అన్నాడు శ్రీనివాస్. సరే అయితే అంటూ హడావిడిగా పరిగెత్తుకుంటూ బల్లకట్టు దగ్గరికి ఆయాసపడుతొచ్చింది అలివేలు. అబ్బా ఏమి అదృష్టం రా, ఒకరికన్నా అందం ఇంకొకరు అన్నట్లు వస్తున్నారు అని ఒకరి చెవిలో ఒకరు చెప్పుకున్నారు అగంతకులు. శ్రీనివాస్ అక్కడ వెంటనే ఒక బైక్ దొరకడంతో ఎక్కి వెళ్ళిపోయాడు. కాస్త చీకటి పడి ఉండడంతో ఎవరెక్కారో తెలియకుండా భయంతో ఉన్న శ్రీవాణి అలివేలు అని తలిసేసరికి ఆనందంగా ఇక్కడ కూర్చో అలివేలు అంటూ ఆనందంగా పిలిచింది శ్రీవాణి. అదేంటి శ్రీవాణి, ఇప్పటిదాకా ఎందుకున్నావు ఇలా చీకట్లో, బల్లకట్టు ఎక్కాల్సిన పరిస్థితి నీకెందుకు, అన్నేవాళ్ళు వచ్చేవాళ్ళు, అసలు అన్నయ్యకు పాపం తెలీదు అని నాలుక కరుచుకుంది అలివేలు. అయ్యో నాతో వాళ్ళ అన్నయ్య వచ్చారు అని చెప్పకూడదు కదూ అనుకుంది. బల్లకట్టు జోరుగా వెళుతుంది. పక్కన ఒక పొలం గట్టు వస్తే అటువైపుకు తీసుకెళ్తుంటే బల్లకట్టును ఇదిగో ఏమిటి సరైన దారికి వెళ్లకుండా ఆ గట్టు వైపుకు తీసుకెళ్తున్నారు అన్నది అలివేలు. బల్లకట్టుకేదో చుట్టుకుందమ్మా, కింద చూడాలన్నాడు ఒకడు. సరే సరే అంటూ ఉంది అలివేలు. భయంగా ఉంది అలివేలు, ఏదో ఎక్కిన దగ్గర నుంచి దడగానే ఉంది, ఏదో చెడు జరిగిపోతుంది అన్నట్లు అనిపిస్తుంది వదిన. వదిన కూడా గుర్తొచ్చింది. అలా వదిన గుర్తొచ్చినప్పుడు ఏదో ఒక ఆపద కనిపిస్తుంది. అన్నయ్య పెళ్లిలో కూడా అలా అన్నయ్య చేతికి రక్తం వచ్చినప్పుడు వెంటనే వదిన గుర్తొచ్చింది నాకు అని అంటూ ఉండడంతో ఏమీ కాదు ఎందుకు భయం అన్నది అలివేలు. అందరూ ఎక్కి ఉంటే ఎలా కుదురుతుంది అన్నాడు ఒకడు. అందులో బల్లకట్టు సంగతి మాకు తెలియదనుకున్నావా, మేము దిగాల్సిన అవసరం ఏముంది, ముందు సరిచేసి రండి అన్నది అలివేలు. అవును అన్నది దుర్గ. ఆఖరిగా దీన్ని ఎక్కించుకోవడం పొరపాటు అయ్యిందిరా అని చెవులు కొరుక్కున్నారు ఇద్దరు. ముందు దాని పని చూస్తే సరిపోతుందిగా అంటూ ఒకరికొకరు మాట్లాడుకున్నారు. అందరూ కిందకి దిగి మందు తాగారు. అవును ఆ భయపడేదాన్ని నాకు అప్పగించి మిగిలిన వాళ్ళను మీరు తీసుకోండి అన్నాడు త్యాగి. ముందు ఎక్కిన వాళ్ళతో ఇబ్బంది లేదు, ఇప్పుడు ఎక్కినది ముదురు కేసులా ఉందిరా బాబు అనుకున్నారు కుర్రవాళ్ళు. అబ్బాయిలు ఏంటి అలా నిలబడి కింద ఉన్నారు అన్నది అలివేలు గట్టిగా కోపంగా. ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏమిటో చూడాలిగా అన్నారు త్యాగి. సరే నువ్వు పైనే కూర్చో, పోనీ ఇటు పక్కనే ఉన్న ఇద్దరు దిగండి అంటూ శ్రీవాణిని ఆ పక్కన ఉన్న దుర్గను దిగమని చెప్పాడు త్యాగి. దిగబాకండి అన్నది అలివేలు. ఏంటే పెద్ద ఎక్కువ చేస్తున్నావు, దాన్ని చేతులు విరిచి పట్టుకొనిరా అన్నాడు త్యాగి. అంతే శ్రీవానికి పై ప్రాణం పైనే పోయింది. ఖచ్చితంగా సగం దూరం వచ్చాక బల్లకట్టు ఎందుకు ఆపినట్టు వీళ్ళు అని ఆలోచన వచ్చిన అలివేలుకు విషయం అర్థమైపోయింది. ఇద్దరు వచ్చి ఆమె చేయి పట్టుకోబోతే తన దగ్గరున్న గొడుగు కర్ర పెట్టి వాటంగా పట్టుకొని గట్టిగా ఒకడి తల మీద వేసింది. చచ్చాన్రా దేవుడోయ్ అంటూ వాడు పెద్దగా వెర్రికేక పెట్టాడు. అంతే, వాడి తల చిట్లి రక్తం వస్తుంది. బల్లకట్టు దగ్గర ఉండే పెద్ద పొడుగాటి వాసం బొంగు తీసుకొని మరొకటి భుజం మీద వేసింది. అంతే, వాడు అమ్మా అని అరుస్తూ పడిపోయాడు. వాళ్ళు అరిచే అరుపులకు మిగిలిన ఇద్దరు కూడా పైకొచ్చారు. శ్రీవాణి భయంతో బిగుసుకుపోయింది. శ్రీవాణి చేయి పట్టుకొని అటువంటి పరిస్థితుల్లో కూడా త్యాగి లాక్కొని వెళ్ళబోతుంటే అలివేలు వాడి చేతి మీద ఒక్కటి వేసింది. కర్ర పెట్టి చూస్తూ నిలబడతావేరా సోంబేర్లారా అంటూ అరిచిన త్యాగి మాటకు పక్కనున్నవాడు అలివేలు చెంప పగలగొట్టాడు. దాంతో కింద పడిపోయిన అలివేలుకు తలలో ఒక పక్కన బల్ల కట్టుకున్న శీల గుచ్చుకుంది. అలివేలు అలా స్పృహ తప్పి పడిపోయింది. త్యాగి శ్రీవాణి చేపట్టుకుని వెళ్తుంటే అక్కడ తల పగిలిన వాడు రక్తం వస్తుంది, ముందు బల్లకట్టు అవతల గట్టుకు పోనివ్వరా అంటూ అరిచారు. సరే అంటూ బల్లకట్టు ఎక్కి ఒకడు బల్లకట్టు పోనిస్తున్నాడు. మిగిలిన వాళ్ళు తలకు దెబ్బ తగిలిన వాడి తలకట్టు కడుతున్నాడు. ఇంకొకడు అలివేలు అలా స్పృహ తప్పి పడిపోయింది. శ్రీవాణిని చేయి పట్టి లాగి బల్లకట్టు మీద పడవేసి త్యాగి ఆమె మీదకు వాలడానికి ప్రయత్నిస్తున్నాడు. శ్రీవాణి పెనుకులాడుతూ ఉంది భయంతో, అరుస్తూ కాళ్ళతో తన్నింది. అయినా కూడా విడిచిపెట్టకుండా ప్రయత్నిస్తున్నాడు త్యాగి. బాగా తాగి ఉండడంతో అందరికీ కూడా ఒక రకమైన మత్తుగా ఉంది. అలివేలు అంటూ పెద్దగా ఏడుస్తూ ఉంది శ్రీవాణి. దుర్గా మిగిలిన ఇద్దరు కూడా అక్కడ ఉన్న కుండలో నీళ్లు అలివేలు మీదకు వేశారు. అప్పుడే స్పృహ వచ్చిన అలివేలు శ్రీవాణి అలుపులు వినిపించి పైకి లేచింది. శ్రీవాణి కింద పడిపోయి ఉండడం, శ్రీవాణిని అల్లరి చేస్తున్న త్యాగిని కాలుతో బలంగా ఒక్క తన్ను తన్నింది అలివేలు. ఇంతలో అవతల గట్టు రావడం, ఇప్పటి వరకు బల్లకట్టు రాలేదేమిటి అని శ్రీనివాస్ ఈత కొట్టే వాళ్ళను తీసుకురావడంతో అందరూ కూడా అక్కడ ఉన్నారు. బల్లకట్టు ఏదైనా ఇబ్బంది పెట్టిందేమో అనుకున్నారు. ఇంతలో బల్లకట్టు రావడం గమనించి చీకట్లో అలాగే ఉన్నారు. శ్రీనివాస్ పక్కనున్న వాళ్ళు టార్చ్ లైట్లు వేస్తే ఒకటి తలకు కట్టుకట్టినట్లు అందరూ తాగి ఉన్నట్లు గమనించారు. శ్రీవాణి కింద ఉండడం, ఆ పక్కనే అలివేలు తలకు రక్తం కారడం అన్నీ గమనించిన శ్రీనివాస్ వెంటనే అందరినీ పట్టుకోనరా, ఒకరిని వదలొద్దు అని చెప్పాడు. అందరినీ తలా ఒక తన్ను కోపంగా తన్నాడు శ్రీనివాస్. వెంటనే శ్రీనివాస్తో వచ్చిన ఆ బలమైన నలుగురు కూడా ఆ నలుగురు వ్యక్తుల్ని ఇష్టం వచ్చినట్లు కొట్టి గట్టిగా పట్టుకున్నారు. శ్రీవాణి పెద్దగా ఏడ్చింది. వద్దమ్మా వస్తాను అంటే ఎవరో పెద్దవాళ్ళు వస్తున్నారు అని చెప్పావు, ఇలా ఇబ్బందులు పడాల్సిన అవసరం ఏముంది అంటూ అన్నాడు శ్రీనివాస్. అలివేలు బల్లకట్ట ఎక్కకపోతే ఈరోజు మేమంతా ఏమైపోయే వాళ్ళము అన్నయ్య అంటూ పెద్దగా ఏడ్చింది శ్రీవాణి. శ్రీనివాస్ వెంటనే ఫోన్ చేయడంతో శ్రీరాములు అక్కడకు చేరుకున్నాడు. ఏం జరిగిందమ్మా అంటూ అడిగితే శ్రీవాణి పెద్దగా ఏడుస్తూ శ్రీరాములు దగ్గరకు వెళ్ళి అన్నగుండెలో తల దాచుకుని భయంగా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. అలివేలు తలకు బలంగా రక్తం వస్తుందన్నయ్య అని చెప్పిన శ్రీవాణి మాటలకు శ్రీనివాస్ ఆమెకు తలకు కట్టుకట్టాడు. అలివేలు అలాగే వాలిపోయింది. శ్రీరాములు కోపంతో హోంకరించారు. తన చెల్లెలిపై మిగిలిన వాళ్లపై దారుణాలకు ఒడగట్టిన ఆ నలుగురి మీద త్యాగి శ్రీరాములు కోపం వైపు చూసి గజగజ వణికిపోయాడు. అందరికీ చేతులు కట్టించి వీళ్ళందరినీ నేను చెప్పిన చోట బంధించండి, తలకు దెబ్బ తగిలిన వాడికి చికిత్స చేయించండి అంటూ పెద్దగా శ్రీరాములు చెప్పేసరికి శ్రీనివాస్తో వచ్చిన వాళ్ళు, శ్రీరాములతో వచ్చిన కంపౌండర్స్ అందరూ కూడా శ్రీరాములు చెప్పినట్లుగా చేయడానికి బయలుదేరారు. బాధగా అలివేలు వైపు అలాగే చూస్తూ ఉన్న శ్రీనివాస్ని, శ్రీనివాస్ ఏమిటి అలా ఉంటావు, వెంటనే హాస్పిటల్కి తీసుకుపోదాం అలివేలుని అంటూ భయంతో తలను పట్టుకొని బిగుసుకుపోయిన చెల్లెలు చెయ్యి పట్టుకొని ధైర్యం చెప్పి నడిపించుకొని తీసుకెళ్లాడు శ్రీరాములు. అక్కడ ఉన్న శ్రీవాణి స్నేహితులను కూడా జాగ్రత్తగా వాళ్ళ ఇంటి దగ్గర దింపి అలివేలుని హాస్పిటల్కి తీసుకెళ్లాడు శ్రీనివాస్. శ్రీరాములు కారు తీసుకొచ్చేసరికి శ్రీరాములు, శ్రీవాణి, శ్రీనివాస్, అలివేలు హాస్పిటల్కి వెళ్లారు. అలివేలుకి స్పృహ రాలేదు. అలివేలును పరీక్షించిన డాక్టర్ గారు బాగా రక్తం పోయింది, గాయం ఇంకాస్త ముందుకు తగిలి ఉంటే ప్రాణాలు పోయేవి, అంతవరకు అదృష్టం అంటూ చెప్పి వైద్యాన్ని మొదలుపెట్టారు. అలివేలుకు అలా జరిగిందని తెలుసుకున్న అచ్చమ్మ దంపతులు కూడా అక్కడకు చేరుకున్నారు. వాళ్ళు బాధపడుతుంటే శ్రీరాములు ఓదార్చాడు. ఏమీ కాదు, ఆ భగవంతుడు ఉన్నాడు, అందుకే వీళ్ళంతా క్షేమంగా ఇంటికి చేరారు, మనం ఆ భగవంతుడిని నమ్మాలి అన్నాడు శ్రీరాములు బాధపడుతూ. శ్రీనివాస్ ఒక చోటికి కూర్చొని ఉన్నాడు, అచేతనంగా ఉన్నాడు. అతని ఆలోచనలన్నీ అలివేలు తనకు దక్కుతుందా లేదా అన్న భయంతో బాధపడుతున్నాడు. ఏమీ తెలియని పరిస్థితుల్లో తన గుండెల మీద అలా వాలిపోయిన అలివేలు మళ్ళీ కళ్ళు తెరుస్తుందా, తన జీవితంలో వెన్నెలను కురిపిస్తుందా, లేక తన జీవితం చీకటైపోతుందా? ఎంత త్యాగం చేశావమ్మా అలివేలు, నిజంగా నువ్వంటూ లేకపోతే ఈరోజు మా ఇల్లు నాశనం అయిపోయేది అని తలపట్టుకుని బాధపడుతూ ఉన్నాడు శ్రీనివాస్. అలివేలు మీద ప్రేమతో చెల్లెలి విషయాన్ని తను కూడా సరిగ్గా పట్టించుకోలేకపోయాడు. అక్కడికి శ్రీరాములు అన్నయ్య ఒకసారి చెప్పారు, చెల్లెలు ఎలా వస్తుందో ఎలా వెళ్తుందో గమనించమని. తను అలివేలు కోసం అటు వెళ్ళడంతో ఆలోచన తన మనసులో నుండి వెళ్ళిపోయింది. కానీ అలివేలే తనలో సగభాగమే. శ్రీవాణి అందరినీ కాపాడింది. ఎవరేమన్నా అలివేలు నా భార్య, అలివేలు నా కోసం నువ్వు క్షేమంగా ఉండాలంటూ బాధపడుతున్న శ్రీనివాస్ భుజం మీద శ్రీరాములు చెయ్యి వేసి, బాధపడకు తమ్ముడు, అంతగా ప్రేమించిన వాడి ధైర్యంతో అందరికీ చెప్పాలి, ఎవరు ఆ అమ్మాయి మీద నిందలు వేసి సాహసం చేయనివ్వకుండా ఉండాలి, మీ ఇద్దరి పెళ్లి నేను జరిపిస్తాను, భయపడాల్సిన అవసరం లేదు, అలివేలుకు నయమైపోతుంది అంటున్న అన్న వైపు చూసి, అన్నయ్య మీరు దేవుడు లాంటి వారు, అన్నయ్య మీరు దేవుడి వాక్కు ఖచ్చితంగా జరుగు తీరుతుంది, అలివేలు క్షేమంగా ఉంటుంది అంటున్న శ్రీనివాస్ భుజం మీద చెయ్యి వేస్తూ శ్రీవాణి అలా వాలి ఏడుస్తూ ఉంది. అన్నయ్య అలివేలు రాకపోతే ఎంత ప్రమాదమో, నాకు భయమేసింది, ఆ నీళ్ళలో దూకి చనిపోవాలనుకున్నాను అన్నయ్య అంటున్న చెల్లెల్ని ఇద్దరు అన్నయ్యలు ఓదారుస్తూ వారిద్దరి మనసులో ఎంత ధైర్యం ఉంటే తమ చెల్లెలపై చెయ్యి వేస్తారు, బదులు వాళ్ళు ఎవరు ఏమిటి మొత్తంగా కనుక్కోవాలని వారికి ఒక చోట బంధించమని చెప్పాడు శ్రీరాములు. వారిని వదలకూడదన్నయ్య అన్నాడు కోపంగా శ్రీనివాస్. తప్పు చేసిన వాళ్ళని వదిలితే మనం ప్రాణమున్న మనుషులం కాదు శ్రీనివాస్, అలా ఎప్పటికీ జరగదు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే సరైన శిక్ష అనుభవించాల్సిందే అన్నాడు కోపంగా శ్రీరాములు. అలివేలుకు వాళ్ళ అమ్మ రక్తం సరిపోయింది. అన్ని పరీక్షలు చేసి అలివేలుకు బ్లడ్ ఎక్కిస్తూ వైద్యం చేస్తున్నారు. ఇంకా స్పృహ రావడం లేదు అని చూస్తున్నారు వాళ్ళు. బ్లడ్ ఎక్కువ పోవడంతో చేతనంగా అయిపోయింది. తెలివి వస్తే గండం గట్టెక్కినట్లు అంటున్నారు డాక్టర్లు. అన్నీ వింటున్న శ్రీనివాస్కి మనసంతా అలివేలు మీదే ఉంది. శ్రీరాములు ఇంటికి ఫోన్ చేసి చెల్లెలు మా దగ్గరే ఉంది నాన్న, ఇక్కడ గుడి దాకా వచ్చామని చెప్పేశాడు. ప్రస్తుతానికి త్రిపురకు చాలా ఆనందంగా ఉంది. తను అనుకున్న పని సాధించినట్లున్నారు నాగరాజు అతని మనుషులు. లేకపోతే ఈ పాటికి శ్రీవాణి ఇంటికి వస్తుందిగా, రాలేదు అంటే ఏదో జరిగింది. పైగా కొడుకులు ఇద్దరు కూడా బయటే ఉన్నారు. చెల్లెల కోసం వెతుకుతూ ఉండి ఉంటారు. నిజం చెప్పక అల్లాడి చేస్తూ ఉంటారు. ముసలి తల్లిదండ్రులు చస్తారు ఏమైనానని నిజం దాచినట్టున్నారు. చెప్పేస్తే ఇద్దరు పోతారుగా, దరిద్రం వదులుతుంది. అవమాన భారం తట్టుకోలేక తల్లిదండ్రులు ఇద్దరు పోయాక ఇంకా వారు కూడా ఎక్కడుంటారు అనుకుంది త్రిపుర. లోపల రాక్షసానందం పొందుతూ ఉంది. అంతే, ముఖం మీద కాస్త నీళ్లు పోసుకొని చెంగుతో తుడుచుకుంటూ వచ్చి అత్తయ్య జరగరాని ఘోరం జరిగిపోయింది అంటూ ఉంది. ఏం జరిగిందన్నది దేవరాణి. అక్కడే ఉన్న మంగ విచిత్రంగా వింటూ ఉంది. భూషణం గారు ఆ పక్క గదిలో పడుకుని ఉన్నారు. త్రిపుర మాటలకు పైకి లేచారు ఆయన. శ్రీవాణి కనిపించడం లేదంట అత్తయ్య, మీ అబ్బాయి మరిది గారు ఇద్దరు కూడా మనుషులను తీసుకెళ్లి వెతుకుతున్నారట. అయ్యో దొరికితే బాగుండు, మన పరువు పోతే మనం బతుకుతామా? పరీక్ష రాసిన అమ్మాయి ఇప్పటి వరకు ఇంటికి రాలేదు, అందుకే భయంగా ఉంది, బాధగా ఉంది. శ్రీవాణికి ఏమైందో, ప్రాణగండం అయ్యిందో లేక ఇంకా ఏదైనా అయ్యిందో తెలియదు కదా అంటూ బాధపడుతూ ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నది త్రిపుర. అలాంటి అనవసరమైన మాటలు మాట్లాడకు త్రిపుర, ఏంటి నువ్వు చెప్పేది, ఎవరు చెప్పారు నీకు అన్నారు భూషణం గారు బయటకు వచ్చి. ఎవరు చెప్పేదేమిటి, మామయ్య గారు మనుషులను తీసుకొని మరిది గారు బల్లకట్టు దగ్గరకు వెళ్ళారు అని ఇందాకడ మన దగ్గర పాలేరు చెబుతుంటే విన్నాను. ఇంతలో మీ అబ్బాయి గారు కూడా హడావిడిగా వెళ్ళడం చూశాను. ఆయన ముఖాన్ని గమనించాను. జరిగిన విషయం అమ్మ వాళ్లకు తెలియకపోవడం మంచిది అని ఫోన్లో ఎవరితోనూ మాట్లాడుతుంటే విన్నాను అని చెప్పింది కళ్ళబొల్లి కబుర్లు త్రిపుర. అదేమిటి అనుకున్న మంగ ఇంటి నెంబర్ నుండి శ్రీరాములకి ఫోన్ చేసి విషయాన్ని చెప్పింది. శ్రీరాములు వెంటనే భూషణం గారికి ఫోన్ చేసి, నాన్నగారు మేమంతా ఇంటికి వస్తున్నాం, కంగారు పడకండి, అలా అని మీరు అక్కడ ఏమీ మాట్లాడకండి, మౌనంగా ఉండండి అంతే అన్నాడు శ్రీరాములు. అలాగే పెద్దోడా అన్నారు భూషణం గారు. ఏమిటండి అంటూ ఉంది దేవరాని భయంగా. ఆడపిల్ల అని పెద్దగా పట్టించుకుని దేవరానికి కూతురు కనిపించలేదని కోడలు నోటి వెంట వినేసరికి బాధతో దుఃఖం వచ్చేస్తుంది. రక్త సంబంధం విలువ అప్పుడే తెలిసింది. ఏమీ లేదు, అబ్బాయిలు వస్తారట చెబుతారు అన్నారు. విషయం ఏమీ తెలియదు కానీ అంత కంగారు పడాల్సిందేమీ లేదేమో అన్నారు భూషణం గారు. ఎంత పిచ్చివాళ్ళురా మీరు, ఈ పాటికి దాని పనంతా అయిపోయి ఉంటుంది. ఆ ఎర్రి ఎదవ ఫోన్ ఎత్తడం లేదు, అదే కోపంగా ఉంది నాకు అనుకుంది త్రిపుర. కాసేపు అత్తగారి దగ్గర మామగారి దగ్గర కూర్చొని ముసలి కన్నీరు కార్చి అత్తగారి దగ్గరే కూర్చున్నట్లుంది త్రిపుర. ఇంతలో త్రిపుర ఫోన్కు నాగరాజు ఫోన్ చేశాడు. ఆ ఫోన్ తీసుకొని సైలెంట్గా ఇప్పుడే వస్తానత్తయ్య, అమ్మ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, బెంగగా ఉందట నా మీద, పొద్దున కూడా మాట్లాడాలనుకుంటే ఫోన్ కలవలేదని చెప్పి కళ్ళు తుడుచుకుంటూ పైకెళ్ళింది త్రిపుర. ఎన్నిసార్లు చేయాలి నాగరాజు నీకు, ఫోన్ ఎత్తవేంటి, ఏమైంది, శ్రీవాణి దాని పని అయిపోయిందా అంటూ నవ్వింది త్రిపుర. నాకేం తెలుసు, నా ఫోను ఇంట్లో పెట్టాను, చిల్లర దొంగతనం చేస్తే కాసేపు జైల్లో పెట్టారు, అయినా శ్రీవాణి అంటావేంటి, నాకేం చెప్పావు, నేనేం చేయాలన్నాడు త్రిపుర మాట్లాడుతున్న మాటలకు నాగరాజు ఆశ్చర్యంగా. అయ్యో వెర్రి ఎదవా, పరీక్ష రాసి వెళ్తూ ఉంటుంది, దాన్ని తీసుకెళ్లి జీవితాన్ని నాశనం చేయమని చెప్పాను కదా అన్నది త్రిపుర. ఆ విషయం అసలు నాకు తెలియదు అన్నాడు నాగరాజు.
మెట్ల మీదకు వచ్చి మంగ ఆ మాటలన్నీ విన్నది. వెంటనే కిందకెళ్ళి శ్రీరాములకి ఆ విషయం తెలియజేసింది. శ్రీరాములు ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని గమనించమని మంగను అక్కడే ఉండమని చెప్పాడు. వెంటనే శ్రీరాములు నాగరాజు ఎవరు ఏంటి అని తన అత్తగారి ఊర్లో ఉన్న తన స్నేహితుడు నారాయణకు ఫోన్ చేస్తే నాగరాజు గురించి చెప్పారు. శ్రీరాములు మాట్లాడుతూ ఉదయానికల్లా నాగరాజుని మా అత్తగారిని మామగారిని ఇక్కడికి తీసుకొచ్చే బాధ్యత మీది. పేరయ్యను అడిగి ఆయనతో చెప్పించి ఆయనతో పాటు అందరూ కలిసి రావాలి. నారాయణ చాలా ముఖ్యమైన విషయంగా భావించి శ్రద్ధగా రండి అని శ్రీరాములు చెప్పడంతో తప్పకుండా బాబు, నేను చెప్తే తప్పకుండా అందరూ వస్తారు. ఇక నాగరాజు అంటే వాడి సంగతి నాకు తెలుసు. చిల్లర మల్లర దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఎంత ఎదవ, ఎక్కడ ఏ రూపాయి దొరుకుతుందా అని ఆశపడుతూ ఉంటాడు. అలా అని అంత దుర్మార్గుడు మాత్రం కాదు అని వాడి పుట్టు పూర్వోత్తరాలు కొన్ని చెప్పాడు శ్రీరాముడికి నారాయణ. అలివేలుకి స్పృహ వచ్చింది అని డాక్టర్ గారు చెప్పడంతో అందరూ ఆనందంగా ఉన్నారు. త్రిపుర పైన మాట్లాడుతున్నప్పుడు శ్రీరాములకి మంగ నిజం చెప్పగానే శ్రీరాములు శ్రీవాణితో తల్లిదండ్రులతో మాట్లాడించి శ్రీవాణి అక్కడ ఉంది అన్న విషయాన్ని బయట పెట్టవద్దు అని వారిద్దరికీ చెప్పారు. అసలు విషయం రేపు మనకి ఇద్దరికి అందరికీ తెలుస్తుంది కాబట్టి శ్రీవాణి ఇక్కడ ఉన్నట్లు మీరుగా మాట్లాడవద్దు, బాధగా అలాగే మాట్లాడండి, త్రిపుర ముందైనా ఎవరి ముందైనా అన్నాడు శ్రీరాములు. అలివేలును పలకరించాడు శ్రీనివాస్. అలివేలుకు మెలకు వచ్చి శ్రీవాణి ఏది, అందరు పిల్లలందరూ జాగ్రత్తగా ఉన్నారా, ఏం జరిగింది అంటూ కంగారు కంగారుగా అడిగింది. శ్రీవాణి అలివేలు దగ్గరకు వచ్చి చేయి పట్టుకుని ఏడ్చేసింది. అమ్మయ్య బాగున్నావు కదా, అందరూ బాగున్నారా అంటూ మళ్ళీ అడిగింది. తల దగ్గర నొప్పి వచ్చేసరికి అబ్బా అంటూ ఉంది అలివేలు. డాక్టర్ గారు వచ్చి మాట్లాడకమ్మా, రెస్ట్ తీసుకోవాలి, మత్తు ఇంజెక్షన్ చేస్తాం సార్ అని చెప్పడంతో సరే అన్నాడు శ్రీనివాస్. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అచ్చమ్మ సోములు విషయం తెలిసి వచ్చిన నరసింహ జ్యోతి అందరూ కూడా అలివేలును పలకరించి కన్నీరు పెట్టుకున్నారు. అంతా బాగుంటుంది, ఎవరు బాధపడవద్దు అని అలివేలు దగ్గర ఆమె కుటుంబ సభ్యులు ఉండేసరికి శ్రీరాములు, శ్రీనివాస్, శ్రీవాణి కూడా శ్రీనివాస్ ఇంటి దగ్గరకు వెళ్ళారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.